హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు రెసిపీ mutton curry. చాలా ఈజీగా కుక్కర్లోనే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. రైసు, చపాతీ, పూరి దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నా ఛానల్ని కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. అలాగే లేట్ చేయకుండా mutton curry ఎలా చేయాలో చూద్దామా. గ్యాస్ పైన కుక్కర్ పెట్టి వేడైన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కప్పు ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మటన్కి ఎప్పుడైనా అల్లం తక్కువ ఉండి వెల్లుల్లి ఎక్కువగా వేసి పేస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కప్పు టమాటా, ఉప్పు, పసుపు, కారము, ధనియా powder, garam masala, Kashmiri chilli powder, old garam masala అన్నీ వేసేసి అంతా ఒకసారి కలిపి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. నీట్గా కడుక్కొని ముందుగానే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో వేసేసి కొంచెం కసూరి మేతి కూడా వేసుకున్నాను. కసూరి మేతి వేయడం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని మటన్ నుంచి వాటర్ వచ్చి వాటర్ అంతా ఎగిరేంత వరకు మూత పెట్టి గ్యాస్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో వన్ విజిల్, మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వస్తే మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే thank you for watching. Bye bye friends.